నమస్తే. చాలాసార్లు రాహు మహాదశ వచ్చింది, పిల్లలు పాడైపోయారు, రాహు మహాదశ వచ్చింది, మా కెరియర్ పాడైంది, రాహు మహాదశ వచ్చింది, ఫ్యామిలీ డిస్టర్బ్ అయింది అని రకరకాలు వింటూ ఉంటాం. అయితే అది నిజమా? అసలు రాహు డిస్టర్బెన్స్ ప్లానెటా? రాహు అసలు ఏం చేస్తారు? రాహుని అర్థం చేసుకోవడం ఎలా అనేది తెలుసుకుందాం. చాలా సింపుల్ లేమన్ లాంగ్వేజ్లో ఏదైతే మనకి ఇంపార్టెంటో, ఏ రకంగా అయితే మనకది సహాయపడుతుందో ఆ రకంగా మనం తెలుసుకుందాం. చూడండి, రాహు అనేది సింపుల్. రాహు అనగానే మాయాగ్రహం, ఛాయాగ్రహం, పీడగ్రహం, రాక్షస గ్రహం, రకరకాల నెగటివ్ అడ్జెక్టివ్స్ ఆయనకి, ఆ మహానుభావుడికి మనం ఇవ్వడం జరుగుతుంది. బట్ అది చాలా తప్పు. ఎందుకంటే ఏ గ్రహాన్ని కూడా ఎప్పుడు ఏ దేవతని, ఏ ద గ్రహాన్ని, ఏ దేవత దేవతామూర్తిని ఎప్పుడు కూడా తిట్టకూడదు. ఎందుకంటే వాళ్ళు వచ్చేది పెట్టడానికే తప్ప తీయడానికి అసలు ఎప్పుడూ కాదు. మన బుద్ధి కర్మానుసారి మనం ప్రవర్తించే విధానంలో మన రకరకాలుగా ప్రవర్తించే మన కష్టాలు మనం నెత్తిన పెట్టుకుంటాం తప్ప ఏ గ్రహం కూడా ఇవాళ వీళ్ళు టార్గెట్, ఇవాళ రేపు నెక్స్ట్ వాళ్ళు అని ఎజెండా రాసుకుని పైన కూర్చునే టైము లేదు వాళ్ళకి, అంత ఓపిక ఉండదు, అంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు. అయితే రాహుని అర్థం చేసుకోవడం ఎలా? రాహు యొక్క దశల్లో కానీ అంతర్దశల్లో కానీ మన జీవితాన్ని తీర్చుకునేది, తీర్చిదిద్దుకునేది ఎలా అంటే, Rahu is simply a planet of focus and drive. Simple layman language అండి. He is a planet of focus and drive. నీ ఫోకస్ ఏంటి అనేదే చూస్తారు ఆయన, నీ మీది కానీ నాది కానీ ఎవరిదైనా కానీ. ఆ ఫోకస్ అనేది మనం ఏ రకంగా పెట్టి ముందుకెళ్తున్నాం అనేదే రాహుకి ఇంపార్టెంట్. మనసా వాచ కర్మణ నేను ఇది అనుకుంటున్నాను అని వాడుక భాషలో జనరల్గా మనం అనేస్తూ ఉంటాం కదా. ఫైవ్ సెన్స్ ఆర్గన్స్లో అంటే ఈ ఈ ఫైవ్ సెన్స్ ఆర్గన్స్లో నాలుగు మన ముఖభాగంలోనే ఉంటాయి, అవునా? కళ్ళు, చెవి, ముక్కు, నోరు, నాలుక, నాలుగు ముఖభాగంలోనే ఉంటాయి. ఈ సెన్ మనసు మాత్రము మనకి ముఖం కింద ఉంటుంది. ఈ పంచేంద్రియాల్ని ఉపయోగించి మనం ఏదైతే చూస్తామో, ఆలోచిస్తామో, వింటామో, మాట్లాడతామో, ఊహిస్తామో అదే రాహు. సింపుల్. ఈ పంచేంద్రియాల్ని యూజ్ చేసి మనం చెప్పేది, పంచేంద్రియాల్ని యూజ్ చేసి మనం ఆలోచించేది. ఒక్కొక్క కొంతమందికి గేమింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. గేమింగ్ అంటే రాహు అండి, స్పెక్యులేషన్ అంటే రాహు అండి, జూదం అంటే రాహు అండి, హార్స్ రైడింగ్ అంటే రాహు అండి. కాదండి, ఫోకస్ అంటే రాహు అండి. నువ్వు దేని మీద ఫోకస్ పెట్టావు? నీ క్యాన్వాస్ పెయింటింగ్ ఇష్టమా? నువ్వు ఆర్టిస్టా? నువ్వు డాన్సరా? నువ్వు సింగరా? నువ్వు క్రియేటివ్ ఫీల్డా? మీరు డాక్టరా? మీరు విశేషంగా ఇంకేదైనా మీకు మీ చేతి వేళ్లలో నైపుణ్యత ఉందా? ఆ ఫోకస్, ఆ కళ, ఆ క్రియేటివిటీ, that is Rahu.
సింపుల్. సో రాహు మహాదశలు వచ్చినప్పుడు అసలు జనం ఎందుకు పాడవుతారు? ఎందుకు అంటే కొంచెం టెంప్టేషన్స్కి లోన్ అవ్వడం సహజం, అంతే. కొత్త కొత్త రుచులు కనబడడం సహజం, కొత్త కొత్త అంశాలు కనపడడం సహజం, కొత్త కొత్త రుచులకి అలవాటు పడడం సహజం. అది చెడు అని తెలిసి అలవాటు పడడం ఎవరి తప్పు? అది మనదే తప్పు, అవునా? ఎందుకు? మన మనసు కంట్రోల్లో పెట్టుకోలేదు, మన కళ్ళని కంట్రోల్లో పెట్టుకోలేదు. అంటే ఏంటి? మనసు కంట్రోల్లో లేదు అంటే మళ్ళీ పంచేంద్రియాల్లో సారీ ఈ ఫైవ్ సెన్స్ ఆర్గన్స్లో వస్తాయి కదా ఇవి. సో కాబట్టి ఇక్కడ మన కంట్రోల్డ్గా ఫోకస్డ్గా దేని మీద అయితే మనం దృష్టి పెడతామో మనకు మీకు కావాల్సింది నేను ఇచ్చేస్తానంటారు రాహు. అదే రకంగా మనం మనకు కావాల్సిన విజన్ ఏంటి, మన ఆబ్జెక్టివ్ ఏంటి లైఫ్లో. పిల్లల్ని కూడా బాగా గమనించండి, వాళ్ళు అసలు ఏ ఇంట్రెస్ట్తో ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏ రకంగా వెళ్తున్నారు, ఏ ప్యాటర్న్లో వాళ్ళ ఇంట్రెస్ట్ ఉన్నాయి. అవి కనుక వాళ్ళు నోటీస్ చేసినట్లయితే, మీరు నోటీస్ చేసినట్లయితే, వాటిల్ని కనుక మీరు పెంపొందింపజేసినట్లయితే, చాలామంది పేరెంట్స్ జనరల్గా కాల్స్ తీసుకున్నప్పుడు అడుగుతూ ఉంటారు, ఏమంటే మా వాడికి స్పోర్ట్స్ అంటే ఇష్టం, క్రికెట్లో పెట్టచ్చా, డాన్స్ అంటే ఇష్టం, డాన్స్ క్లాసెస్లో జాయిన్ చేయొచ్చా? సరే, కానీ ఫోకస్ ఎప్పుడు లైఫ్ లాంగ్ అదే అందులోనే ఉంటుందా అని ఒక ప్రశ్న వేయండి. లేదు ఇది తాత్కాలికమైన ఫోకస్ అంటే మాత్రం వద్దు, అప్పుడు పాడవుతుంది రాహుమహాదశ మూలాన లైఫ్. ఎందుకు? టెంపరీగా మనం దేనికో టైం కేటాయించాం కాబట్టి. మీకు అది లాంగ్ టర్మ్ విజన్తో కావాలి అనుకున్నప్పుడు డాక్టర్ అవ్వాల్సిన వాడు ఎన్నో సంవత్సరాలు చదువుతారు. సరదాగా ఒక ఐదేళ్ళు చదివి తర్వాత మానేసి, ఇంజనీరింగ్ చదివి తర్వాత మానేసి, ఆర్ఎంబీ ఎగ్జామ్స్ రాసి తర్వాత మానేసి జ్యుడిషియరీలోకి వెళ్దాం అనుకోరుగా. వాళ్ళు ఒక లైఫ్ లాంగ్ ఆబ్జెక్టివ్తో సేవ్ చేయాలి అనే ఆ తపనతో రాత్రి బవళ్ళు చదువుకుని వాళ్ళు చక్కగా ఇవాళ వాళ్ళు ఏ స్టేజ్లో ఉన్నారో వాళ్ళు ఆ స్టేజ్లో వాళ్ళు వాళ్ళు ఉంటారు, సొసైటీకి హెల్ప్ చేస్తారు, అవునా? ఆ లాంగ్ టర్మ్ విజన్ చేసేది అంతా కూడా రాహువే, Rahu and Saturn both. So ఇంకెప్పుడు కూడా రాహు మహాదశలు కానీ అంతర్దశలు కానీ వచ్చినప్పుడు కంగారొద్దు. రాహు మహాదశలు వచ్చినప్పుడు watch, wait and observe. Please watch, please wait and please observe. Me interest, me mind, me focus ఎక్కడికి వెళ్తుంది? చెడు మీదకి వెళ్తుందా? వేసేసేయండి కళ్ళం. మంచి మీదకి వెళ్తుందా? కళ్ళాలు ఇప్పేసేయండి. చాలా చక్కగా ముందుకు వెళ్ళి అవన్నీ కూడా నేర్చుకోండి, చక్కగా పెంపొందింపజేసుకోండి. ఆ రాహు మహానుభావుడి యొక్క బ్లెస్సింగ్స్తో ఇంకా ఇంకా గ్రేటర్ హైట్స్ అచీవ్ అవ్వాలని కోరుకుంటూ నమస్తే.